Hello friends, welcome back to our channel. మీకు తెలుసా, ఇప్పుడు ప్రపంచంలోనే ఎత్తైన బృందావన్ టెంపుల్ సిద్ధమవుతుంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రపంచంలో ఇప్పటి వరకు అత్యంత ఎత్తైన ఆధ్యాత్మిక ప్రదేశం అంటే ఇప్పటి వరకు వాటికన్ నగరంలోని సెయింట్ పీటర్స్ బాసిలికా అని చెప్పేవారు. కానీ ఇప్పుడు దానికంటే కూడా ఎత్తైన ఓ సరికొత్త ఆలయం ఉత్తరప్రదేశ్లోని మధురలో గల బృందావనంలో సిద్ధమవుతుంది. బృందావన్ చంద్రోదయ మందిర్ అనే ఈ ఆలయం పూర్తయితే దాన్ని చూడడానికి రెండు కళ్ళు చాలవని చెబుతున్నారు. ఇస్కాన్ కట్టిస్తున్న ఈ ఆలయంలో ఒక థీమ్ పార్కు కూడా ఉంటుంది. భూకంపం వచ్చినా చెక్కు చెదరకుండా దీని నిర్మాణాన్ని చేపడుతున్నారు. Ingenious studio structural consultant Thornton Tomasetti ఈ ఆలయానికి డిజైన్ సమకూర్చారు. మొత్తం 700 అడుగుల ఎత్తుండే ఈ భవనంలో 70 అంతస్తులుంటాయి. ఇందులో చిన్నపిల్లలు ఆడుకోవడానికి వీలుగా పార్క్ రైడ్లు, animatronics, light and sound show, Brajmandal పరిక్రమ షోలు, లేజర్ షోలు కూడా ఉంటాయని ఆలయ ప్రాజెక్టు డైరెక్టర్ నరసింహదాస్ చెప్పారు. మొత్తం 70 అంతస్తులు ఎక్కడానికి వీలుగా ఒక క్యాప్సూల్ లిఫ్ట్ ఉంటుంది. అంత ఎత్తు నుంచి నగరాన్ని చూడటం లేదా సందర్శకులకు మంచి అనుభూతిగా ఉంటుంది. ఇక సౌండ్ అండ్ లైట్ షో అయితే పిల్లలు పెద్దలందరికీ కూడా చాలా అపురూపంగా ఉంటుందని అంటున్నారు. కృష్ణుడు బృందావనంలో కొలువుదీరినట్లు పురాణాలు చెబుతున్నాయి కాబట్టి ఇక్కడ కూడా చుట్టూ బృందావనం లాగే వాతావరణం ఉంటుంది. ఈ ఆలయం చుట్టూ దాదాపు 30 ఎకరాల కృత్రిమ అడవి ఉంది. ప్రస్తుతం ఆలయానికి 180 అడుగుల లోతైన పునాదులు వేస్తున్నారు. మొత్తం 511 కాలంలు వేస్తున్నామని, ఈ పనులు వచ్చే సంవత్సరం మార్చి 1 నాటికి పూర్తవుతాయని నారాయణదాస్ చెప్పారు. పునాదికే అన్నాళ్ళు పట్టిందంటే ఇక మొత్తం ఆలయం పూర్తయ్యేసరికి ఇంకా చాలా కాలం పట్టేలాగా ఉంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.